Gurramkonda గిరిదుర్గం. గుర్రంకొండ శత్రు దుర్భేద్యమైన ఈ కోటను చోళులు, చాళుక్యులు, రాయలు, ఆ తర్వాత మహమ్మదీయులు, టిప్పు సుల్తాన్లు, కడప నవాబులు పరిపాలించారు. రాయల కాలంలో, ఆ తర్వాత టిప్పు సుల్తాన్ల కాలంలో ఉన్నత స్థితిలో ఉన్నది. ఈ కోట 500 అడుగుల ఎత్తు ఒక గొప్ప కొండపై ఉంది. మూడు వైపులా కొండ దాదాపు నిలువుగా ఉండి ఎక్కడానికి వీలు లేకుండా ఉంది. నాలుగో వైపు కూడా ఏటవాలుగా ఉండి దుర్భేద్యంగా ఉంది. కోటలో 40కి పైగా మసీదులు ఉండేవి. కానీ అవి శిథిలమైనవి. పర్షియాలోని కిర్మాన్ నుండి వచ్చిన హజ్రత్ షా కమాల్ అనే సూఫీ సంతు ఇక్కడ స్థిరపడి స్థానికులకు ఇస్లాం మతాన్ని బోధించి ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలకు ఇస్లాం మతం వ్యాప్తి చేశాడు. ఈ కోట 18వ శతాబ్దం చివరిలో కొన్నాళ్ళు టిప్పు సుల్తాన్ ఆధీనంలో ఉంది. టిప్పు సుల్తాన్ ఆధీనంలో ఉండి ఇక్కడ నాణేలు ముద్రించేందుకు ఒక టంకశాలను కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కడప నవాబు పాలనలోకి వచ్చింది. ఇచ్చట గల కోట చాలా ప్రసిద్ధమైనది. ఈ కోట గల రంగీ మహల్ చూపరులను ఆకట్టుకుంటుంది. వెలసిల్లిన మత సామరస్యం. కోట లోపల నిర్మించబడిన శ్రీ మహాలక్ష్మి, నరసింహస్వామి, వినాయక, ఆంజనేయ స్వామి విగ్రహం, 2 మసీదులు, 3 దర్గాలు ఉండటం నాటి మత సామరస్యాన్ని, హిందూ ముస్లిం ఐక్యతను చాటి చెబుతోంది. నెయ్యి గది, వైద్యశాల, ధాన్యపు గదులు అన్నీ నేడు శిథిలావస్థలో ఉన్నాయి. గుర్రంకొండ దుర్గానికి పడమర వైపున ఉన్న మర్కాబా దుర్గం మొత్తం మీద సందర్శకులకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. తాళ్లపాక కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుని 32,000 కీర్తనలతో ఆరాధించిన పదకవితా పితామహుడు అన్నమాచార్యుడు. 1426వ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున తాళ్లపాకలో జన్మించాడు. తల్లి లక్కమాంబ, తండ్రి నారాయణసూరి. అన్నమయ్య చిన్నప్పుడే తిరుమల చేరుకున్నాడు. తల్లిదండ్రులు కోరగా తిరిగి తాళ్లపాకకు వచ్చి వివాహం చేసుకున్న తిరిగి తిరుమలకు వెళ్ళాడు. చందమామ రావే, జాబిల్లి రావే, అదివో అల్లదివో శ్రీ హరివాసము వంటి ఆయన పాటలు ప్రాచుర్యం పొందాయి. ఆయన ఇల్లాలు తిక్కమ్మ సుభద్ర పరిణయం రచించింది. తెలుగులో ఆమె తొలి కవయిత్రి. అన్నమయ్య కుమారుడు పెద్ద తిరుమలాచార్యులు కూడా కీర్తనలు రచించాడు. రాచవీటి వీరభద్రస్వామి. పూర్వకాలంలో సామంతరాజులు ఈ ప్రాంతానికి విచ్చేసిన సమయంలో మాండవ్య నది ఒడ్డున సేద తీరుతూ ఉండేవారని ప్రతీతి. ఈ కాలంలోనే భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయాన్ని భక్తి ప్రపత్తులతో నిర్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అప్పటి నుండి ఇప్పటి వరకు మాండవ్య నది ఒడ్డున వెలిసిన వీరభద్రస్వామి దేవాలయం భక్తులతో కళకళలాడుతుంది. గతంలో రాచవీడుగా పిలువబడి నేటి రాయచోటికి పేరు ప్రఖ్యాతులు రావడానికి వీరభద్రస్వామి దేవస్థానమేనని పెద్దలు పేర్కొంటున్నారు. చోళ సామ్రాజ్య విస్తరణలో భాగంగా యుద్ధాలు చేసి అలసిపోయిన రాజరాజ చోళుడు మానసికంగా ప్రశాంతత కోసం దేశయాటనకు బయలుదేరి ఇక్కడ మాండవ్య నదీ తీరానికి చేరుకున్నాడు. కొండల గుట్టల నడుమ ప్రవహిస్తున్న మాండవ్య నది ఒడ్డున సాగైన పూల తోటలో ఈ ప్రాంతం ఆయన్ను విశేషంగా ఆకర్షించిందని, దీంతో ఆయన ఇక్కడే తన పరివారంతో నిలిచిపోయి భద్రకాళి సమేత వీరభద్రుని కొలిచి జీర్ణావస్థలో ఉన్న ఆలయాన్ని పునఃనిర్మించాడని చరిత్ర చెబుతోంది. సోమనాథస్వామి దేవాలయం 11వ శతాబ్దం చోళవంశ రాజు కులోత్తుంగ చోళుడు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు చరిత్రలో ఉంది. ఈ ఆలయ నిర్మాణం చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులచే 17వ శతాబ్దం వరకు కొనసాగింది. ఈ ఆలయాన్ని 120 ఎకరాల మాన్యం ఉన్నట్లు ఈ ఆలయ శాసనాల్లో ఉంది. 12వ శతాబ్దంలో కాకతీయ ప్రతాపరుద్రుడు ఈ ఆలయాన్ని గాలిగోపురం కట్టించి నందులూరు, అడపూరు, మన్నూరు, మందిరం, హస్తావరం అనే 5 గ్రామాలను బహుమానంగా ఇచ్చినట్లు శాసనాలు చెబుతున్నాయి. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యులు ఈ ఆలయాన్ని దర్శించి స్వామిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలున్నాయి. 16వ శతాబ్దంలో ఇక్కడికి 5 మైళ్ళ దూరంలో ఉన్న పొత్తపిని రాజధానిగా చేసుకొని ఏలిన తిరువెంగనాథుని పట్టపురాణి చెన్నామణి సోమనాథస్వామి ఆలయానికి శంకుచక్రాలను, రత్నకిరీటాన్ని, జక్కల తిమ్మసాని రత్నాల పరాశం, జువ్వల కమ్మలు, ఇతర స్వర్ణాభరణాలను బహుకరించినట్లు శాసనాల ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ ఆలయ కేంద్రం పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. స్థల పురాణం. ఐతిహ్యం ప్రకారం ఒకసారి విష్ణువు నారద మహర్షి కోరికపై భూలోక వింతలను చూస్తూ చెయ్యారు పరిసరాలకు వచ్చి అక్కడి ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై అన్నాడట. నారద మహర్షి విష్ణుమూర్తి ముఖంలో ప్రశాంతతను, సంతోషాన్ని గమనించి కలియుగంలో ఇదే నదీ తీరంలో కొలువై భక్తులను బ్రోవమని ప్రార్థించినాడట. నారద మహర్షి కోరిక మేరకు బహుదా నది తీరంలో సోమనాథస్వామి పేరుతో శిలారూపంలో ధరించినాడని స్థల పురాణాలు చెబుతున్నాయి. కొందరు నారద మహర్షే ఈ సోమనాథస్వామిని స్వయంగా ప్రతిష్ఠించినారని చెబుతారు. హార్సీ హిల్స్ కు పూర్వనామం ఏనుగు మల్లమ్మ కొండ. పూర్వం మల్లమ్మ అనే భక్తురాలు ఈ కొండపై తపస్సు చేశారట. ఇక్కడి అడవిలో సంచరించే ఒక ఏనుగు ఈమెకు పండ్లు తెచ్చి సంరక్షించిందట. అలా ఈ ప్రాంతం ఏనుగు మల్లమ్మ కొండగా పేరొందింది. కొండపై ఏనుగు మల్లమ్మ ఆలయం కూడా ఉంది. కొండపై ఉన్న అటవీ ప్రాంగణంలో 1859 సంవత్సరం నాటిదని చెప్పే నీలగిరి వృక్షం ఏపుగా ఎదిగి పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుంది. కేంద్ర అటవీ పర్యావరణ శాఖలు ఈ మానుకు 1995లో మహావృక్ష పురస్కారం ఇవ్వడంతో మరో విశేషం. WD Horsley అనే బ్రిటిష్ మదనపల్లె సబ్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఇక్కడ సమీపంలో ఉన్న ఒక కొండపైకి విహారానికి వెళ్తుండేవారు. అక్కడ పచ్చదనం, చల్లదనం ఆయన్ను ఆహ్లాదపరిచేవి. తర్వాత కాలంలో హార్స్లీ కడప జిల్లా పాలనాధికారిగా 1863-67 మధ్య కాలంలో నియమితులయ్యారు.
వెంటనే మదనపల్లి సమీపంలోని కొండపై 1863లో వేసవి విడిదిగా ఇక్కడ ఒక ఇంటిని నిర్మించాడు. ఒక బంగ్లాను నిర్మించాడు. నాటి నుంచి ఆ కొండ ప్రాంతం హార్స్లీ హిల్స్గా ప్రాచుర్యం పొందింది. హార్స్లీ నిర్మించిన భవంతి ఫారెస్ట్ బంగ్లా అని పిలుస్తారు. తర్వాతి కాలంలో మరో కార్యాలయాన్ని కూడా ఇక్కడ నిర్మించారు. నేటికి ఇవి నివాసయోగ్యంగా ఉన్నాయి. హార్స్లీ కొండపై పర్యాటకులకు కావలసినంత వినోదం లభిస్తుంది. అటవీ ప్రాంగణంలో మినీ జంతు ప్రదర్శనశాల, మొసళ్ల పార్కు, చేపల ప్రదర్శనశాల పిల్లలను పెద్దలను అలరిస్తున్నాయి. చిన్నారులు ఆడుకునేందుకు ఏర్పాట్లు ఉన్నాయిక్కడ. వేసవి రాత్రుల్లో ఎయిర్ కండిషనర్ గదుల్లో ఉన్నట్లుగా ఉంటుంది ప్రాంతం. చందనం చెట్ల మీదుగా వీచే నిర్మలమైన గాలిని గుండె నిండా నింపుకొని పీల్చుకోవాలనిపిస్తుంది. చెవుల వరకు దుప్పటి కప్పుకొని నిద్రపోయేలా చేస్తుంది. అందుకే హార్స్లీ హిల్స్కు ఏడాది పొడుగునా పర్యాటకులు వస్తుంటారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వస్తుంటారు. వేసవి వినోదాన్ని ఆస్వాదిస్తుంటారు.